అన్ని సంఘాల నాయకులకి, అలాగే మీడియా వారికి కూడా, అలాగే నాకు బెయిల్ మంజూరు చేసిన న్యాయస్థానం వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్.
ధన్యవాదాలు తెలుపుతున్నారండి. ఇంకేం మాట్లాడలేరు.
అన్ని సంఘాల నాయకులకి, అలాగే మీడియా వారికి కూడా, అలాగే నాకు బెయిల్ మంజూరు చేసిన న్యాయస్థానం వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్.
ధన్యవాదాలు తెలుపుతున్నారండి. ఇంకేం మాట్లాడలేరు.
అన్ని సంఘాల నాయకులకి, అలాగే మీడియా వారికి కూడా, అలాగే నాకు బెయిల్ మంజూరు చేసిన న్యాయస్థానం వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్.
ధన్యవాదాలు తెలుపుతున్నారండి. ఇంకేం మాట్లాడలేరు.
అన్ని సంఘాల నాయకులకి, అలాగే మీడియా వారికి కూడా, అలాగే నాకు బెయిల్ మంజూరు చేసిన న్యాయస్థానం వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్.
ధన్యవాదాలు తెలుపుతున్నారండి. ఇంకేం మాట్లాడలేరు.
జనకాలం.